హలో అండి, welcome to our channel. ఇవాళ ఇంట్లో లంచ్లోకి నేనైతే శనగపప్పు క్యాబేజీ కర్రీ చేశానండి. పచ్చి కొబ్బరి వేసి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఇంతవరకు మీరు ఈ కర్రీ రుచి చూడకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అన్నంలోకి కానీ చపాతీలకి పూరీలకి దేంట్లోకైనా సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో అరకప్పు శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటర్ అంతటిని వంపేసుకోవాలి. ఇందులోనే డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత మరికొన్ని మంచినీళ్ళు వేసి శనగపప్పును నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో పచ్చి కొబ్బరి తీసుకోవాలి. పచ్చి కొబ్బరిని ఒక కప్పు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకొని మూత పెట్టేసి పౌడర్లాగా చేసుకోవాలండి, లేదంటే పేస్ట్ లాగైనా చేసుకోవచ్చు. నేనైతే పౌడర్లాగా చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఈ పౌడర్ని ఇప్పుడు మనం కర్రీలో యాడ్ చేసుకుందాము. అంతవరకు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకు కావాల్సినంత క్యాబేజ్ కూడా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మెయిన్ క్యాబేజీ కదండి, కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ తీసుకొని నానబెట్టుకున్నటువంటి శనగపప్పు అంతా వేసేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానివ్వండి. అప్పుడు శనగపప్పు అనేది బాగా మెదిగిపోతుంది కదా, మరీ మెత్తగా కాకుండా మరీ పలుకుగా కాకుండా శనగపప్పు ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, ప్రెజర్ అంతా పోయిన తర్వాత నేనైతే శనగపప్పును ఓపెన్ చేసేసాను. ఇప్పుడు చూడండి, శనగపప్పు మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మెదిగిపోయింది. ఇప్పుడు దీన్ని మనము పక్కన పెట్టేసుకొని కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద పెనం కానీ గిన్నె కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే పెనం అయితే పెట్టుకునేసాను. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం దండిగానే వేసుకోండి, కర్రీ బాగుంటుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా కాగిన తర్వాత తర్వాత దినుసులన్నీ వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు అన్నీ వేసేసుకోవాలి. ఇవి చిటపటలు ఆడుతున్నప్పుడు నాలుగు వెల్లుల్లి కూడా దంచుకొని వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులోనే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక ముందుగా మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజ్ అంతా వేసేసుకోవాలి. క్యాబేజ్ అంతా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుంటూ వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇందులో మనము ఇప్పుడు తగినంత పసుపును యాడ్ చేసుకుందాము. పసుపును యాడ్ చేసుకున్న తర్వాత అలాగే రుచికి సరిపడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. రెండు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఒకటి టొమాటో ముక్కలు కూడా వేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించాలి. అప్పుడు టమాటో ఉన్నటువంటి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మరొకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అడుగంటుకుని చూసుకోండి. ఇప్పుడు ఇందులో కారానికి తగినంత కారం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత కూడా మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత అలాగే రెండు నిమిషాల పాటు వదిలేసేయాలి. ఆయిల్లోనే బాగా మగ్గిపోతాయి మసా మసాలా పౌడర్లు. తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ముందుగా మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి అంతా వేసేసుకోవాలి పౌడర్ని. పచ్చి కొబ్బరి పౌడర్ కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మరొకసారి వేయించుకుందాము. వేగిన తర్వాత ఇప్పుడు మనము ఇందులో ముందుగా మనము ఉడకబెట్టి పెట్టుకున్నటువంటి శనగపప్పు అలాగే వాటర్ని అంతా వేసేసుకోవాలి. వాటర్తో సహా వేసేసుకోవాలి. శనగపప్పు వాటర్ అంతా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పి. తక్కువ ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఇందులోనే ఇంకొంచెం అరకప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించానండి. కూర అంతా బాగా దగ్గర పడిపోయినాక లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉన్నిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి. చల్లారిన తర్వాత దేంట్లోకి తీసుకున్న కూర మాత్రము అదిరిపోతుంది. మీకు ఇష్టమైతే అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ దేంట్లోకైనా వాడుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మర్చిపోకుండా మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసేసేయండి.